ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. హెబ్రీలకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యమును మీకు అందించుటకు దేవుడు నాకిచ్చిన కృపను బట్టి దేవునికి వందనాలను చెల్లించుతున్నాను. ప్రియులారా, అగ్ని గురించి మాట్లాడకుండా బైబిల్ గురించి మనం సరైన రీతిగా చెప్పలేం. ఆది కాండము మొదలుకొని ప్రకటన గ్రంథము వరకు పరిశుద్ధ లేఖన భాగములో ఎక్కడ చూసినా అగ్ని గురించి లేదా అగ్ని యొక్క సాక్ష్యాల గురించి కానీ మనము చూడగలము. దేవుని వాక్యములో దేవుడు దహించు అగ్ని అని దేవుని గురించిన ఆశ్చర్యకరమైన వర్ణన బైబిల్లో పాత క్రొత్త నిబంధన రెండింటిలోనూ వ్రాయబడి ఉన్నది. దేవుని వాక్యానికి విధేయులు కాకుండా తిరుగుబాటు చేస్తున్న ఇశ్రాయేలీయులతో దేవుడు దహించు అగ్ని అని మోషే చెప్పాడు. ఏలైనగా నీ దేవుడైన యెహోవా దహించు అగ్నియు రోషము గల దేవుడనై ఉన్నాడు అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, క్రొత్త నిబంధనలో అవిశ్వాసాన్ని పాపాన్ని దహించువేయు అగ్ని అని పరిశుద్ధ పరిశుద్ధుడైన పౌలు కూడా ఇదే మాటలు చెప్పినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు అని. అవును ప్రియులారా, అగ్ని అనేది ఆయన స్వభావమై ఉన్నది. దేవుని పరిశుద్ధత అగ్ని రూపములో ఉన్నది. అగ్ని యొక్క ముఖ్య లక్షణము దహించడం. మన దేవుడు దహించు అగ్ని అయితే అయితే ఆయన దహించునది ఏమిటి? ఆయన అగ్ని మాదిరిగా దేనిని దహిస్తాడు? తన అగ్ని ద్వారా ప్రభు దహించు వాటిని కొన్నిటి గురించి ఈ రాత్రి మనము పరిశీలన చేసుకుందాం. ప్రియులారా, మొదటిది బంధకాలను దహించేటటువంటి అగ్ని. షడ్రక్, మేషక్, అబేద్నెగోలు మండుచున్న అగ్నిగుండములో పడవేయబడినప్పుడు అగ్ని వలన షద్రకు, మేషాకు, అబేద్నెగోల దేహాలు ఏమీ కాలిపోలేదని వారి వెంట్రుకలు కూడా కాలిపోలేదని, వారి బట్టలు కాలిపోలేదని, వారి మీద మంట వాసన అయినా లేదని పరిశుద్ధ లేఖన భాగము చెప్పుచున్నది. అగ్ని కేవలము వారి బంధకాలను మాత్రమే దహించి వేసింది. ముగ్గురు భక్తులను అగ్నిలో వేసినప్పుడు బంధకాలతో వేయబడ్డారు. అయితే దహించు అగ్ని కేవలము వారి బంధకాలను మాత్రమే దహించింది, కాని వారికేమాత్రము హాని చేయలేదు. ప్రిలారా, అందుకు రాజు, నేను నలుగురు మనుషులు బంధకములో లేక అగ్నిలో సంచరించుట చూచుచున్నాను, వారికి హాని ఏమీ కలగలేదు. నాలుగవ వాని రూపము దేవతల రూపమును బోలినదని వారికి ప్రత్యుత్తరమిచ్చెను. అధిపతులను, సేనాధిపతులను, సంస్థానాధిపతులను, రాజు యొక్క ప్రధాన మంత్రులను కూడివచ్చి ఆ మనుషులను పరిశీలించి వారి శరీరములకు అగ్ని ఏ హాని చేయకుండుటయు, వారి తల వెంట్రుకలలో ఒకటి అయినను కాలిపోకుండుటయు, వారి వస్త్రములు చెడిపోకుండుటయు, అగ్ని వాసన అయినను వారి దేహములకు తగులకుండుటయు చూచిరి అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. అవును ప్రిలారా, యేసు క్రీస్తు ప్రభుని ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు నీ స్వంత రక్షకునిగా స్వీకరించినప్పుడు నీకేమాత్రము హాని లేకుండా ఆయన నీ పాప బంధకాలు, దయ్యపు బంధకాలు, రోగపు బంధకాలు, మరణ బంధకాలు, ఆర్థిక బంధకాలు మొదలగు సాతాను బంధకాలన్నిటినీ దహించివేసి వాటి నుండి శాశ్వత విడుదలనిస్తాడు. ప్రిలారా, రెండవ విషయాన్ని మనము గమనించినట్లయితే అపవిత్రతను మష్టును దహించు అగ్ని. బంగారము అగ్నిలో దహించబడినప్పుడు దానిలోని అపవిత్రత మష్టు మలినాలు తొలగించబడి మేలిమి బంగారముగా మార్చబడుతుంది. అలాగే బంగారము కంటే విలువైన విలువైన మన విశ్వాసము ఒక్కోసారి ఈ లోక ప్రభావమును బట్టి మలినమగుటకు అవకాశముంది. మన విశ్వాసము తిరిగి మేలిమి బంగారులాగా విలువైనదిగా మార్చబడాలంటే ఆత్మదేవుడు తన అగ్ని ద్వారా మనలను దహించినప్పుడు పరిశుద్ధముగా మార్చబడతాం. నేను అగ్నిలో నుండి వెండిని తీసి శుద్ధపరిచినట్లు శుద్ధపరతును, బంగారమును శోధించినట్లు వారిని శోధింతును. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడును అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము. ప్రియులారా, మూడవ విషయము మార్గములోని ఆటంకాలను దహించేటటువంటి అగ్ని.
రాత్రివేళ ఇశ్రాయేలీయులు అరణ్య మార్గంలో ఉన్న భయంకరమైన చీకటిని దహించివేసి వారి జీవితాలలో వెలుగు నింపుటకై దేవుడు చీకటిని దహించు అగ్ని స్తంభముగా ఇశ్రాయేలీల ముందు నడిచాడు. పరిశుద్ధ లేఖన భాగములో వారు పగలు రాత్రియు ప్రయాణము చేయనట్లుగా యెహోవా వారి త్రోవలో వారిని నడిపించుటకై పగటివేళ మేఘ స్తంభములోను వారికి వెలుగిచ్చుటకై రాత్రివేళ అగ్ని స్తంభములోనూ ఉండి వారికి ముందుగా నడుచుచూ వచ్చెను. నీవు అగ్ని మధ్యను నడిచినప్పుడు కాలిపోవు, అగ్ని జ్వాలలు నిన్ను కాల్చలేవు అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా కూడా మనము చదవగలము. ప్రియులారా, నాలుగవది అపనమ్మకమును అవిశ్వాసమును దహించేటటువంటి అగ్ని. మిద్యాను ప్రజల మూలముగా ఇశ్రాయేలు ప్రజలు ఇబ్బందులు పడుచున్న సమయములో దేవుడు మమ్మను విడనాడెనా, యెహోవా మాకు తోడుగా ఉంటే మాకిన్ని కష్టాలెందుకు అనే సందేహముతో గిద్యోను బాధపడుచున్నప్పుడు దేవుడు దహించు అగ్ని మాదిరిగా ప్రత్యక్షమై గిద్యోనులోని సమస్తమైన సందేహాలను అనుమానాలను దహించి వేశాడు. అగ్ని ఆ రాతిలో నుండి వెడలి మాంసమును పొంగని భక్ష్యములను కాల్చివేసెను అని పరిశుద్ధ లేఖన భాగంలో వ్రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము. అదే రీతిగా ప్రియులారా, దేవునిపై నమ్మకము లేక, అంతేకాకుండా తనపై తనకే నమ్మకము లేక ఎంతో నిరాశతో తన వారిని వదిలి ఒక సామాన్యమైన గొర్రెల కాపరిగా మిద్యాను ఎడారుల్లో సాధారణ జీవితాన్ని గడుపుచున్న మోషేను దేవుడు మండుచున్న పొదలోని అగ్ని ద్వారా దహించగా మోషేలోని అపనమ్మకము, ఆందోళన, పిరికితనము దహించబడి దేవుని కొరకు అసలైన రాయబారిగా మార్పు చెంది లక్షలాది ఇశ్రాయేలీయులను నడిపించే నాయకుడుగా రూపాంతరము చెందాడు. ఒక పొద నడిమిని అగ్ని జ్వాలలతో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వలన పొద మండుచుండెను గాని పొద కాలిపోలేదు అని పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. ప్రియులారా, ఐదవ విషయాన్ని మనము పరిశీలన చేసినట్లయితే అజ్ఞానమును భయమును దహించు అగ్ని. యేసును గురించి భయముతో నిజము చెప్పలేక అబద్ధమాడిన పేతురు లాంటి పిరికివారు, అజ్ఞానులు, పేదవారు పామరులు ఎన్నికలేని వారు మేడగదిలో చేరి ప్రార్థించుచుండగా వారి మీదకు దహించు అగ్ని దిగివచ్చి వారిలో ఉన్న అజ్ఞానమును, పిరికితనాన్ని దహించివేసి వారిని జ్ఞానముతోనూ ధైర్యముతో నింపినప్పుడు వారు ప్రపంచాన్ని తలక్రిందులు చేసిన అపోస్తలులుగా మార్పు చెందారు. దీనినే బాప్తిస్మమిచ్చు యోహాను అగ్ని బాప్తిస్మము అని సెలవిచ్చినట్లుగా మనము గమనించగలము. మరియు అగ్ని జాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తిని అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాటలాడసాగిరి. ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోనూ మీకు బాప్తిస్మమిచ్చును అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము. ప్రియులారా, ఆరవ విషయము శత్రువులను దహించు అగ్ని. అదే విధముగా వాగ్దాన దేశములో ఇశ్రాయేలు యొక్క శత్రువులను నాశనము చేయడానికి దేవుని తీర్పును దహించు అగ్నిగా వర్ణించబడినది. కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దహించు అగ్ని వలె నీ ముందర దాటిపోవచ్చున్నాడని నేడు నీవు తెలుసుకొనుము. ఆయన వారిని నశింపజేసి నీ ఎదుట వారిని కూలద్రోయును. యెహోవా నీతో చెప్పినట్లు నీవు వారిని వెళ్ళగొట్టి వేగమే వారిని నశింపజేసెదవు అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, ప్రభు దహించు అగ్నిలాగా శత్రు రాజ్యాలను జయిస్తూ వస్తున్నప్పుడు శత్రువుల గుండెలు కరిగిపోయినట్లుగా మనము గమనించగలము. యోర్దాను నది తీరమునున్న అమోరీయుల ఇద్దరు రాజులైన సీహోనుకును ఓగుకును మీరేమి చేసితిరో, అనగా మీరు వారిని ఏలాగు నిర్మూలము చేసితిరో ఆ సంగతి మేము వింటిమి. మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను అని కూడా పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, పాపమును దహించు అగ్ని తీర్పు. దైవ భయము లేకుండా ఎన్నో అవకాశాలిచ్చిన రక్షింపబడని వారు చివరకు దేవుని యొక్క అగ్నికి గురవుతారు. ఇది నిత్య అగ్ని దండనను సూచించుచున్నది. ప్రభు దహించు అగ్ని మాదిరిగా ఆకాశము నుండి అగ్ని గంధక వర్షాన్ని పంపించినప్పుడు పాపముతో నిలబడిన సొదొమ గొమొర్రా పట్టణాలు సర్వనాశనమైనట్లుగా మనము గమనించగలము. అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి గంధకమును అగ్ని ఆకాశము నుండి కురిపించి ఆ పట్టణములను, ఆ మైదానమంతటిని, ఆ పట్టణములో నివసించిన వారందరినీ నేల మొలకలను నాశనము చేసెను అని లేఖనములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము.
ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు ప్రభు ఈనాడు తన రక్తము ద్వారా రక్షించే రక్షకుడుగా ఉన్నాడు. కానీ రాబోయే రోజుల్లో ఆ రక్షకుడే శిక్షకుడుగా మారి తన రక్షణను తిరస్కరించే వారిని నాశనము చేయడానికి రానయ్యున్నాడు. ఆనాడు వేడి వేడి నిప్పులు మండుతున్న గంధకము కేవలము సొదొమ గొమొర్రా పట్టణాలు మాత్రమే వర్షములాగా పడేటట్టు దేవుడు చేశాడు. కానీ రాబోయే రోజుల్లో ఈ ప్రపంచాన్ని అగ్నితో నింపబోతున్నాడు. దేవుని నమ్మని పాపాత్ములకు లభించేది అంతా మండుతున్న అగ్ని, వేడి గాలి మాత్రమే. దుష్టుల మీద ఆయన ఉరులు కురిపించును, అగ్ని గంధకములను వడిగాలియు వారికి పానీయ భాగమగును అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాసి ఉన్నట్లుగా మనము చదవగలము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, సొదొమ గొమొర్రా పట్టణాల ప్రజలు వారి పాపాన్ని బట్టి శాశ్వతమైన మంటలో దహించబడ్డారు. అంత్య దినాల్లో రాబోతున్న తీర్పుకు ఈ సంఘటన నిదర్శనంగా నిలిచిపోయింది. రాబోయే అంత్య తీర్పు రోజున కురిసే అగ్నివర్షము ఎంత భరించలేని భయంకరమైన స్థితిలో ఉంటుంది అంటే, దాని ముందు సొదొమ మరియు గొమొర్రాల మీద దేవుడు ఇచ్చిన శిక్ష ఓర్వదగినదిగా ఉండునని స్వయముగా యేసుక్రీస్తు ప్రభువే చెప్పాడు. విమర్శ దినమందు ఆ పట్టణపు గతి కంటే సొదొమ గొమొర్రా ప్రదేశాల గతి ఓర్వతగినదై ఉండునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఆ ప్రకారముగానే సొదొమ గొమొర్రాలను వాటి చుట్టుపట్లనున్న పట్టణములు వీరి వలనే వ్యభిచారము చేయుచు పరశరీరానుసారులైనందున నిత్యాగ్ని దండన అనుభవించుచు దుష్టాంతముగా ఉంచబడెను అని దేవుడు సెలవిచ్చినట్లుగా మనము గమనించగలము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ భౌతిక ప్రపంచములో అగ్నిని మనము సరిగ్గా వాడితే అది మనకెంతో ఆశీర్వాదకరముగా ఉండగలదు. అయితే అదే అగ్నితో ఒకవేళ మనము చెలగాటమాడితే అది మన జీవితాలను నాశనము చేస్తుంది. ఆధ్యాత్మిక ప్రపంచములో కూడా ఇది సత్యం. ఈ లోకములో పాపము అనేది అగ్ని మాదిరిగా దేవుడు ప్రేమించిన మానవులను తగులబెట్టుచు ఉన్నది. పరిశుద్ధ గ్రంథము పాపమును అగ్నితో పోలుచున్నది. ఒకడు తన ఒడిలో అగ్ని నుంచుకొని ఎడల వాని వస్త్రములు కాలకుండునా అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. వజ్రాన్ని కోయడానికి వజ్రమే సాధనమని, పాపమనే అగ్నిని పరిహరించుటకు యేసు తానే దహించు అగ్నిగా మారి తానే ఆ అగ్నిలో దహించబడి సర్వ మానవులకు పాప పరిహారము చేశాడు. దహించు అగ్ని అయిన యేసు ద్వారా పాపము యొక్క చెడు మరియు దాని యొక్క బాధ కలిగించే స్వభావము దహించబడినది. అంతేకాకుండా ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాసి జీవిత ప్రయాణములో ఎదురయ్యే ఆటంకాలను, భయాన్ని, శత్రువులను, బంధకాలను ఆయన తన అగ్ని ద్వారా దహించి వేయువాడుగా ఉన్నాడు. యేసుని రక్షకునిగా స్వీకరించకుండా ఇంకా పాపిగానే ఉంటే వారి గతి అంత్యదినాన బహుభయంకరం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు పరలోకము నుంచి తనకు అనుగ్రహించిన కృపను కూడా తృణీకరించడానికి ఈ దినాల్లో అనేకులు తెగించుచున్నారు. దేవుని కోపము సమస్తమైన అక్రమాన్ని, పాపాన్ని తగలబెట్టేసే మంటలాంటిది. ఎందుకంటే సజీవమైన దేవుని చేతుల్లో పడటము ఎంత భయంకరమైన విషయమని పరిశుద్ధ లేఖన భాగము సెలవిస్తున్నది. ఆయన తల ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రము చేసి తన కొట్టులో గోధుమలు పోసి ఆరని అగ్నితో పొట్టు కాల్చివేయునని అందరితో చెప్పెను. జీవము గల దేవుని చేతిలో పడుట బహుభయంకరము. శిలువ శ్రమల అగ్నిలో నీ స్థానములో దహించబడి యేసు నీ కొరకు సిద్ధపరిచిన రక్షణను నీవు తిరస్కరిస్తే ఆరని అగ్నిలో తీర్పు పొందవలసి ఉన్నది. మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును అని దేవుడు సెలవిచ్చినాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఆ స్థితిలో ఉండకుండా సమయము ఉండగానే మన పాపముల నిమిత్తము దహించు అగ్ని ద్వారా మన పాపములకు పరిహారము చేసిన యేసు క్రీస్తు ప్రభుని రక్షకునిగా స్వీకరించి ఆయన కృపకు పాత్రులమగుదాం. అట్టి గ్రహింపును కలిగి ఉండేటటువంటి జీవితాలు కలిగి ఉండుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ శ్రేష్టమైన మహిమ కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి మీ అమూల్యమైన వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అవును తండ్రి, వినిన వాక్యాన్ని బట్టి ఈ రాత్రి మా జీవితాలను సరిచేసుకునే గొప్ప భాగ్యం మాకు దయచేయండి. దేవా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మాలో ఉన్నటువంటి బంధకాలను, పాపములను అయ్యా నీ పరిశుద్ధాత్మ అగ్ని చేత దహించి వేసి మీ నిత్య రాజ్యానికి వారసులగుటకు మమ్మలను ఆయత్తపరచుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకొని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకొని మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. ఉద్యోగాలు లేక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాల్లో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి వారు వ్రాసే ప్రతి పరీక్షలో బిడ్డలు విజయం పొందులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కన్నీటితో ఈ రాత్రి మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చుమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి మీరు బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని మీరు దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతంలోనైతే మీ సువార్త అందించబడటలేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను బలపరిచి నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డల్ని మీరు జ్ఞాపకము చేసుకోండి నాయన. దేవ, బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే యుద్ధ వాతావరణం నెలకొని ఉందో అచ్చోట మీరుండి బిడ్డల మధ్య శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు అక్కడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినంలోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.